హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. Welcome to Yuvakarthi channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే సూపర్గా ఉన్నా. మరి మీరు కూడా బాగోవాలని కోరుకుంటున్నాను. అండ్ ఈ వీడియో వచ్చేసి ఒక మంచి వీడియో అండి, అందరికీ యూజ్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. ఈ యొక్క కర్రీ చేశానండి నేను రీసెంట్గాను. ఆ కర్రీ మీతో కూడా షేర్ చేసుకుందామని చెప్పేసి, తెలియని వాళ్ళైతే ఓకే, తెలియని వాళ్ళైతే కొంచెం యూజ్ చేసుకుంటారని చెప్పేసి మీతో షేర్ చేసుకున్నాను. ఆ కర్రీ ఏదో కాదండి, ముందు మ్యాటర్ చెప్పంటారా? ఓకే చెప్తున్నాను. ఆ కర్రీ ఏం కాదండి, కాకరకాయ తెలుసా మీకు? అవును, కాకరకాయ అందరికీ తెలిసిందే, కానీ కాకరకాయకి చెందింది ఆ కాకరకాయ అండి. ఇది ఆ కాకరకాయలు అంటారు తెలుసు కదండి. అది మన హస్బెండ్ రీసెంట్గా మార్కెట్కి వెళ్ళినప్పుడు తీసుకొచ్చారనమాట. సర్లే వండుదాం, అమ్మ వాళ్ళ ఇంటికాడ అప్పుడప్పుడు తినడమేనండి, ఎప్పుడు నేను డైరెక్ట్గా చేసింది లేదు. సర్లే తీసుకొచ్చారు కదా, నువ్వుపప్పు వేసి వండితే బాగుంటుంది కదా అని చెప్పేసి ఇంకా నువ్వుపప్పు ఫ్రై చేసి పెట్టుకున్నాను పక్కన పెట్టుకుని. ఇంకా ఇందులో ఆకాకరకాయలు కట్ చేసి చక్రాలా కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా ఆనియన్స్ వేసి ఫ్రై చేసి, ఆనియన్స్ మిర్చి ఆయిల్లో వేసి ఫ్రై చేసి తర్వాత ఇంక ఈ ముక్కలు వేసుకున్నాను అండి. ముక్కలు కూడా వేసుకున్నాక ఈ ముక్కలు కొంచెం మగ్గాక అప్పుడు అందులో కారం వేసుకుని నీళ్ళు పోసుకున్నాను. నీళ్ళు పోసుకున్నాక ఇంక కూర అంతా దగ్గర పడి ఇంకా ఉడుకుతుంది అని అన్నాక అప్పుడు నేను ఇక నువ్వుల పౌడర్ ఉంటుంది కదండి, నువ్వులతో చేసుకున్న పౌడర్, ఆ పౌడర్ని అందులో వేసుకున్నాను. వేసుకుని ఒకసారి టూ త్రీ టైమ్స్ మనం అటు ఇటు కలుపుకోవాలి. మొత్తం అంతా కూరలో కలిసేలా కలుపుకుని ఒక ఫైవ్ మినిట్స్ గ్యాస్ అలా ఆన్లో ఉంచి ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మనం గ్యాస్ కట్టేస్తే కర్రీ అయితే రెడీ అండి. చాలా బాగుంటుంది. ఒకవేళ నువ్వుపప్పు ఇంకా మనకి హెల్త్కి కూడా మంచిదే కదండి. ఇలా అప్పుడప్పుడు చేసుకుంటే మాత్రం ఇది కూడా ఒక వెజిటేబుల్ అంద పిల్లలు కూడా పరిచయం చేసినట్టు ఉంటుంది, నచ్చుతుంది. నాకు నేనైతే బాగా తిన్నానండి, నాకు ఇష్టం అలవాటు కాబట్టి. పిల్లలకైతే అంత అలవాటు లేదు, కొంచెం పర్లేదు తిన్నారు, కానీ మరీ అంత ఇష్టంగా అయితే తినలేదు, పర్లేదు తిన్నారు. అప్పుడప్పుడు ఇలాంటివి కూడా అలవాటు చేయడం మంచిది కదండి అని నా ఉద్దేశం అనమాట. నేనైతే చేశాను, తిన్నాను, బాగుంది కర్రీ అయితే చాలా బాగా వచ్చింది. మీరు కూడా తెలియని వాళ్ళు ఎవరన్నా ఉంటే ట్రై చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? నచ్చితే లైక్ చేయండి, ఓకేనా? Please subscribe my channel. Thanks for watching. Bye bye friends. Bye bye.